జనసేనకు సంబంధించిన అదేవిధంగా తిరుపతి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కిరణ్ రాయల్ మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ఒక మహిళని ఇబ్బంది పెట్టాడని చెప్పి ఆ వీడియోలు అవి వాయిస్లో అవి బయటికి రావటం జరిగింది. దీని మీద సోషల్ మీడియాలోని, ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియాలోని, సాక్షిలోని విపరీతంగా కథనాలు రాసుకోవటం మొదలుపెట్టారు. అదేవిధంగా వైసీపీ అఫీషియల్ హ్యాండిల్స్లో ఒక కథనం రాశారు. బేసిక్గా ఇటువంటి ఇష్యూలు వచ్చినప్పుడు, ఒక మహిళను వేధించాడు ఒక నాయకుడు అని చెప్పి ఇటువంటి ఇష్యూలు వచ్చినప్పుడు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుందాం అని చూస్తున్నారు. అంటే వాళ్ళకి న్యాయం జరిగే దానికంటే రాజకీయం చేసుకుందాం అనే కోణంలో మాత్రమే చూస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు జనసేనకు సంబంధించిన ఒక నాయకుడు కాబట్టి దీన్ని రాజకీయం చేసుకుంటున్నారు. ఇప్పుడు బేసిక్గా వైసీపీకి సంబంధించిన ఎక్స్ హ్యాండిల్లో వాళ్ళు రాసిన కథనం ఏంటంటే, pavankalyan గారు గతంలో మహిళలకు ఎప్పుడు అండగా నిలబడతాను, తోడుగా నిలబడతాను, మహిళల మీద ఎవరన్నా ఎటువంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసినా, ఇబ్బందికర పరిస్థితులు గురి చేసినా కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్పి అధికారంలో రాకముందు పదే పదే మాట్లాడేవారు. అటువంటి వ్యక్తి పార్టీలోనే ఈ కిరణ్ రాయల్ ఉన్నాడు. ఇంకేమి మాట నిలబెట్టుకున్నట్టు pavankalyan గారు అతను ఖచ్చితంగా పార్టీ నుంచి తొలగించాలి అని చెప్పి ఎక్స్లో ట్వీట్ వేసుకోవడం జరిగింది. ఒక మహిళని తీసుకొచ్చి దీని మీద మాట్లాడించడం కూడా జరిగింది సాక్షి మీడియాలో. బేసిక్గా సాక్షి వాళ్ళు కానీ లేకపోతే వైసీపీ సోషల్ మీడియా కానీ చేసే ప్రచారం ఏంటంటే, pavankalyan గారు మహిళకి గౌరవించరు, అటువంటి వ్యక్తుల్నే తీసుకొచ్చి పార్టీలో పెట్టుకున్నారు అనేది చిత్రీకరించడమే వైసీపీ వాళ్ళ రాజకీయం ఇది. అక్కడ ఆ మహిళకి అన్యాయం జరిగిందా లేకపోతే ఆ పర్సన్ తప్పు చేశాడా లేదా అన్నది చిత్రీకరించడం కాదు. జనసేన అనే పార్టీ, pavankalyan అనే వ్యక్తి మహిళల పట్ల కరెక్ట్గా వ్యవహరించడం, మహిళల్ని చిన్న చూపుగా చూస్తాడో అనే విషయాన్ని అనే కోణంలో పవన్ కళ్యాణ్ని చిత్రీకరించడానికి ఈ పదే పదే సోషల్ మీడియాలో దీని మీద ఒక హైప్ తీసుకొస్తారు. వైసీపీ వాళ్ళు చెప్పింది కరెక్టే, కాదంటలేదు. కిరణ్ రాయల్ అనే పర్సన్ తప్పు చేస్తే కనుక కఠినంగా చర్యలు తీసుకోవాలి pavankalyan గారైనా, ఏ పార్టీ వాళ్ళైనా, ఏ పార్టీలో ఏ నాయకుడైనా మహిళల పట్ల ఇబ్బందికరంగా ప్రవర్తిస్తే కనుక కఠినమైన చర్యలు తీసుకోవాలి, అవునా కదా? వైసీపీ వాళ్ళు కిరణ్ రాయల్ అనే పర్సన్ని పార్టీ సభ్యత్వం నుంచి తొలగించాలి అని చెప్పి జనసేనను కోరటం జరిగింది. అతను తప్పు చేశాడు అనుకుంటున్నారు కాబట్టి. గత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనేక ఆరోపణలు వచ్చినాయి మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తుల మీద. అంబటి రాంబాబు, అంతెందుకు ఓడిపోయిన తర్వాత దువ్వాడ శ్రీనివాసు, మాధురి ఇష్యూ, దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య వాణి గారు బయటకు వచ్చి నాకు అన్యాయం జరుగుతుందిరా బాబు అని చెప్పి గొగ్గోలు పెట్టి ఎడుతూ ఉంటే, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఇష్యూ వెళ్ళినా ఆయన చెవులు మూసుకుని కూర్చున్నాడు. వైసీపీలో ఇటువంటి ఇష్యూలు వస్తే కనుక, ఏదన్నా అక్రమ సంబంధాలకు ఇష్యూలు వస్తే కనుక చెవులు మూసుకుని కూర్చుంటారు. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద ఎటువంటి చర్యలు తీసుకోరు వైసీపీ వాళ్ళు. కానీ పక్క పార్టీలో విషయం వచ్చేసరికి చర్యలు తీసుకోవాలి. వాళ్ళు సస్పెండ్ చేయడమో ఇంకోటి ఇంకోటి చేసేయాలి. దాని మీద నానా యాగి చేసి పాడేస్తారు, నానా రచ్చ చేసి పాడేస్తారు. ఇప్పుడు జనసేన పార్టీ ఈ కిరణ్ రాయల్ అనే పర్సన్ మీద యాక్షన్ కూడా సిద్ధమైంది. ఒక దర్యాప్తు వేయటం కూడా జరిగింది. pavankalyan గారు దీన్ని సీరియస్గానే తీసుకున్నారు. ఒక నోట్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పార్టీ కార్యక్రమాలకే దూరంగా ఉండమని పార్టీ ఆదేశించింది. గతంలో డాన్సర్ ఉన్నారు కదా, ఆయన పేరు జానీ మాస్టర్. ఆయన విషయంలో జరిగినప్పుడు కూడా పార్టీ కార్యక్రమాలకి వేటిలోనే పాల్గొనవద్దు, దూరంగా ఉండండి, మీది తప్పు లేదు అని తేల్చుకున్న తర్వాతనే తిరిగి మళ్ళీ రండి అని చెప్పి కోరడం జరిగింది. జనసేన పార్టీ కూడా రాజకీయం చేస్తుంది, చేయదంటలేదు. కానీ ఎంతో కొంత నీతి నిజాయితీతో కూడిన రాజకీయం చేస్తుంది. మరీ వైసీపీ వాళ్ళంతా బరి తెగిచ్చేసిన రాజకీయం అయితే చేయదు. వైసీపీ వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి తప్పులు జరిగినా మహిళల మీద ఎటువంటి చర్యలు తీసుకోరు. ఇప్పుడు మాత్రం వాళ్ళకి ఎక్కడ లేని మమకారం, ఎక్కడ లేని ప్రేమ గుర్తొచ్చేస్తుంది. మహిళలకి అన్యాయం జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. మీరు చెప్పనవసరం లేదు, జనసేన పార్టీలో ఉన్నటువంటి ఏ నాయకుడన్నా తప్పు చేస్తే ఆ పార్టీ అధ్యక్షుడు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాడు, వాళ్ళని పార్టీ నుంచి తొలగించడం కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇటువంటి ఇష్యూలు ఏమన్నా వచ్చినప్పుడు రాజకీయ పార్టీలు ఏ విధంగా రాజకీయం చేసుకుంటున్నాయి అనే విషయం మీద మనం ఆలోచించుకోవాలి. అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏ నాయకుడైనా కొన్ని విషయాలను కంట్రోల్లో పెట్టుకోవాలి. కొంతమంది హనీ ట్రాప్ చేసి నాయకుల్ని మెల్లంగా ఇటువంటి వాటిలో ఇరికించడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఆడు ఎదుగుతాడు, ఎదుగుతున్నప్పుడు ఒక అవకాశం, ఒక నెత్తి మీద ఒక మొట్టికాయ వేయాలి. అప్పుడు ఇటువంటివి ఉపయోగపడతాయి వాళ్ళకి. మనం ఎదగాలనుకున్నప్పుడు కొన్ని విషయాల్లో కంట్రోల్లో ఉండాలి.